మూవీ అందరు ఫ్యామిలీ కలిసి చూడండి, చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంది. కొంచెం హారర్గా అనిపిస్తుంది, బట్ ఫుల్ కామెడీగా కూడా ఉంది. ఫ్యామిలీ అందరు కలిసి చూస్తే కనుక మంచి ఎంజాయ్ చేస్తారు.
ఎక్సలెంట్ ఉందండి. Sunny Leone in and as Sunny Leone లైఫ్లో మర్చిపోలేని బెస్ట్ మూవీగా చెప్పుకోవచ్చండి. తన యాక్షన్ కానీ, ఆ, తన రొమాంటిక్ హైస్ కానీ ఎక్స్ట్రానరీ ఉన్నాయండి. లేడీస్కి మాకే ఇలా అనిపించిందంటే ఇంకా అందరూ చూసి ఆదరిస్తారని ఈ మూవీని ఆ, ప్రతి ఒక్కరూ చూసి ఆ, ఒక యువరాణి గెటప్లో తన రియల్ యువరాణి లాగా ఉంది. Sunny Leone in and as Mandira.
చాలా బాగుంది. లాస్ట్ సాంగ్ అయితే చాలా బాగుంది. ఫ్యామిలీ అందరూ కూడా చూడొచ్చు. ఏదో అనుకున్నారు కానీ ఫ్యామిలీ మూవీ ఇదైతే. అందరూ ఫ్యామిలీ, చిన్నపిల్లలు కూడా వచ్చి చూడొచ్చు. Thank you.
Movie చూశానండి ఇప్పుడే. మందిర Sunny Leone బాగా చేసింది ఈ మూవీలో. ఎక్స్పోజింగ్ కానీ, డ్యాన్సులు కానీ, ఫైటింగ్ కానీ వేరే లెవెల్లో ఉందండి. ఈ మూవీ అందరూ చూడాల్సింది, ఫ్యామిలీ పిక్చరు, అందరూ చూడాల్సిన మూవీ అండి. సాంగ్స్ బాగుంటాయండి, సాంగ్స్ కానీ ఫైటింగ్స్ కానీ చాలా బాగుంటాయి.
ఈరోజు నాలుగు మూవీస్ రిలీజ్ అయినాయండి. మేము ఈ సినిమా చూసాం. ఈ సినిమా చూసామండి. ఏమండి కొమ్మలపాటి శ్రీధర్ గారు, కొమ్మలపాటి సాయి సుధర్ గారు, ఏంటండి సన్నీ లియోని అందరూ ఒక ఎక్స్పెక్ట్ చేసేస్తారండి, కానీ ఒక ఫ్యామిలీ లాగా చూపించారండి. అది చాలా గొప్పగా ఉంది. ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉందండి. ఆ అమ్మాయి ఒక రాణిలాగా చేసి పబ్లిక్ని ఎంత మెప్పించిందని కళ్ళ కూడా ఊహించలేదండి బాబు. ఓరి బాబు, మెకానిక్ రాకి చూసామండి, బాగుంది. ఇదో కొత్త టైప్ అండి. సన్నీ లియోన్ అనగానే ఒక ఎక్స్పోజింగ్ అంటారు, ఇవన్నీ కాదండి. ఏమండి కొమ్మలపాటి శ్రీధర్ గారు, కొమ్మలపాటి సాయి గారు, ఇదేంటండి ఒక ఫ్యామిలీ, ఒక డ్రామా, ఒక మెలోడీ, ఒక కొత్తదనం చూపించారండి. సబ్జెక్ట్లో గొప్పతనం ఉంది, పబ్లిక్ పాజిటివ్ టాక్ ఉందండి ప్రతి చోట. ఈ సినిమా ఇంకోసారి చూడండి, ఫ్యామిలీతో చూడండి. సన్నీ లియోన్ గానే దూరం అయిపోతారు చాలామంది, కానీ ఇది ఫ్యామిలీతో చూడండి. మంచి కంటెంట్, చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ ఒక అర్రర్ కంటెంట్ లాగా చూపించారు, కానీ సెకండ్ హాఫ్ చూపించారండి మగధీర లాగా చూపించారండి. అది చాలా గొప్పతనం ఉంది. బాహుబలి మగధీర లాగా ఉందండి ఆ అమ్మాయి గెటప్ కానీ గుర్రం మీద తప్పుడు సన్నీ లియో పోర్సు, ఆ పోర్సు, ఆ గెటప్, అమ్మో సాయి గారు ఏంటండి ఇది, ఎక్కడ తీసుకున్నారు, ఎప్పుడు చేశారు? మీరు ఎలాంటి సినిమా కూడా చేస్తారని ఊహించలేదు మేము, కల్లా కూడా ఊహించిన సినిమా చేశారండి. కంగ్రాచులేషన్, కంగ్రాచులేషన్ ఇద్దరు movie makers, all of you claps.
Second half ఎక్స్ట్రాడినరీగా ఉంది. అసలు Sunny Leone చూస్తుంటే థియేటర్లోంచి బయట రాబుద్ది వేయట్లేదు. ఇంకా అయిపోయి అప్పుడే అయిపోయింది, అప్పుడే అయిపోయిందా, మరలా ఎప్పుడు సినిమా బిగించేస్తారా, మరలా వెంటనే షో చూద్దాం అనే టైప్లో తీశారండి. చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంది. హర్రర్ అనుకున్నంత ఇదిగా లేకపోయినా ఎంటర్టైన్మెంట్ ఎక్కువ పెట్టేశారు. నంబర్ వన్ ఉంది. ఫ్యామిలీ కానీ పిల్లలు కానీ అందరు కలిసి చూడొచ్చండి. ఎక్స్ట్రాడినరీ మూవీ అండి. కొమ్మాలపాటి శ్రీధర్ గారికి మా thanks అండి. పెదకూరపాడు ఎంఏ ఎక్స్ ఎమ్మెల్యే గారికి, వాళ్ళ బాబు అయిన శ్రీ సాయి సుధాకర్ గారికి మా ఎక్స్ట్రీమ్లీ thanks అండి. వెరీ గుడ్ అండి, వెరీ గుడ్ మూవీ అండి. అందరూ చూసి ఆనందించాలండి. ఇట్లాంటి సినిమాలు మరలా మరలా రావాలి, మరలా మరలా తీయాలని మేము ఆకాంక్షిస్తున్నామండి.
ఇప్పుడు చూసిన భయ్య మందిర మూవీ మామూలుగా లేదు భయ్య. Sunny Leone ఇప్పుడు దాకా ఏదో ఎక్స్పోజింగ్గా ఈ విధంగా డ్యాన్సుల ప్రకారంగా చూస్తారు కానీ ఒక రేంజ్లో మాత్రం యువ యువన్ శంకర్ గారు యువ యువన్ యువన్ గారు ఒక్క రేంజ్లో తీశారయ్యా. మామూలుగా చెప్తున్నాం కదా, ఫస్ట్ నుంచి ఇంటర్వెల్ దాకా ఒక లెవెల్లో ఉంటే ఇంటర్వెల్ నుంచి ఒక లెవెల్లో ఉంది సినిమా మాత్రం. ఖచ్చితంగా థియేటర్లో ఆడుతుంది. ఇప్పుడే శాంతి థియేటర్లో చూసాం మేము. అందరూ కూడా పిల్ల జల్ల అందరూ కూడా పిల్లల నుంచి పెద్దల వరకు, పెద్దల నుంచి చిన్న ఐబొమ్మలు ఏ అంటుంటారు. అలాంటి థియేటర్కి వస్తే సినిమాలో ఏముంది ప్రతి మనిషికి అర్థమవుతుంది. ఖచ్చితంగా చూడవలసిన సినిమా. మరి Sunny Leone మాత్రం ఒక్క రేంజ్లో ఎప్పుడో చూసాం సన్నీ లియోని, ఇప్పుడు చూడాలా ఇప్పుడు చూడాలి సినిమా. మామూలు లేదండి బాబు. అమ్మ బాబు యోగిబాబు గారు అంటే మామూలుగా ఉండదు. ఆయన హీరో అదే ఇదే అంటారు, కానీ ఒక్క రేంజ్లో పడిస్తారు. కామెడీ, ఎంటర్టైన్మెంట్, ఇంకా అన్నీ కూడా అన్ని కోణాలు కూడా బాగా తీశారు డైరెక్టర్ గారు. సార్ మీరు ఎన్ని సినిమాలు చేశారో నాకు తెలియదు కానీ మంచి స్క్రీన్ ప్లే అదరగొట్టారండి. మ్యూజిక్ అదిరిపోయిందండి, సాంగ్స్ అదిరిపోయండి, మామూలు లేదండి. థియేటర్కి మాత్రం వచ్చి చూడండి. Super hit cinema Mandira.
Cinema చాలా బాగుందండి. యాక్షన్ బాగుంది, ఫైట్స్ యాక్షన్ చేసిన అన్నీ మంచిగా ఉన్నాయండి. చాలా బాగుందండి సినిమా. సూపర్ హిట్ సినిమా అండి. థియేటర్లో వచ్చి అందరూ ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయాలండి.
మొట్టమొదటిసారిగా ఒక డబ్బింగ్ సినిమాకి కాకర్లమూడి రవీంద్ర కళ్యాణ్ అద్భుతమైన డైలాగ్స్తో, అపురూపమైన డైలాగ్స్తో రాశాడు. అట్లాగే సాయి సుధాకర్ ప్రొడ్యూసర్ గారు కూడా ఖర్చుకి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా పబ్లిసిటీ కానీ సినిమాని కానీ అద్భుతంగా ఎన్నో థియేటర్ రిలీజ్ చేసి హ్యాపీగా ఉంది సినిమా. ఫ్యామిలీతోటి అందరు చూడొచ్చు. చక్కటి suspense thriller and comedy, super duper picture. ఈ చిత్రం మేము చేయటానికి మాతో పాటు కష్టపడిన స్నేహితులు, సన్నిహితులు, మా ఆఫీస్ స్టాఫ్ అందరూ, వైకుంఠం గారు, అట్లాగే జగదీష్ గారు, అట్లాగే జయబాబు గారు తెలంగాణ రిలీజ్ చేయటానికి ఫుల్ సపోర్ట్ చేసి అందరూ మాకు పేపర్ సత్యనారాయణకి గారికి అందరికీ మా ధన్యవాదాలు. ఓకే ఓకే అట్లాగే ఈ చిత్రానికి పనిచేయడానికి మాతో పాటు సహకరించిన థియేటర్ స్టాఫ్కి అందరికీ, మా ఆఫీస్ సిబ్బందికి అందరికీ thank you.
Cinema చూశానండి, చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ మొత్తం కామెడీ చాలా ఎంజాయ్ చేసామండి. మనం Sunny Leone అనేటప్పటికీ మనం ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాం, అవన్నీ ఇందులో ఉన్నా కానీ ఆమె హర్రర్ కామెడీ చాలా బాగుందండి, చాలా బాగా చేశారు. బాగా మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. మాకు వచ్చిన ప్రతి ఒక్కరు చాలా ఎంజాయ్ చేశారండి. So all the best, cinema చాలా బాగుంది. Thank you.
అండి, నా పేరు అంకిరెడ్డి. ఇప్పుడే మందిర సినిమా చూసి బయటకు వచ్చాము. చాలా బాగుందండి. సతీష్ నేను అనుకో ఊహించలేదు. సతీష్ అంటే ఏమి కామెడీ అనుకున్నాము, హర్ర ఫుల్గా పండించాడు సతీష్. బాల బాల కూడా చేశాడు, యోగి బాబు. ఇంకా మనం చెప్పనవసరం లేదు. సన్నీలు సన్నీలో గురించి చెప్పనక్కర్లేదు. ఆమె ఇంతవరకు ఎక్స్పోజింగే చేస్తుంది అనుకున్నాము, కాదు, ఎక్స్పోజింగ్తో కూడా పాటు ఫైట్స్ ఎరగదీసింది. ఒక్క మరీ ఎలా ఉన్నాయంటే ఒక అరుంధతి సినిమా అలా రేంజ్లో ఫైట్స్ చాలా బాగా చేసింది. నేను ఈ సినిమా చూసి చాలా చాలా సాటిస్ఫాక్షన్ అయ్యాను. నవ్వుకోలేక నవ్వుకోలేక పడి పడి చచ్చాను. అంత బాగా కామెడీ, ఫుల్ ఎంటర్టైన్మెంట్. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా, ఫ్యామిలీతో కూడా చూడాల్సిన సినిమా. బాగుంది మందిర. మరోసారి కూడా వచ్చి మళ్ళీ థియేటర్కి వచ్చి నేను చూస్తాను. Thank you, thank you Sunny Leone. And ఈ అవకాశం ఇచ్చినటువంటి మా నాయుడు అన్న అందు శ్రీధర్ శ్రీధర్ సార్ గారికి thank you.
మరి చాలా బాగుంది. ఏది ఎక్కడ చూపించాలో అక్కడ చూపించింది. Sunny Leone కోసం మనం రావాల్సింది మన యూత్, మన యూత్ కానీ ఇక Sunny Leone కోసం ఏదో ఏదో ఉందని చెప్పి అది అనుకోవద్దు. మా ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా ఇది, అందరూ అందరు రావాల్సిన సినిమా ఇది. చాలా బాగా ఎంజాయ్ ఎంజాయ్ చేసాము. Sunny Leone ఎంటర్ అయినప్పటి నుంచి పిచ్చెక్కిపోయింది సినిమా, అసలు చాలా బాగుంది. Sunny Leone ఎంటర్ అయినప్పటి నుంచి చాలా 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 బాగుంది. నవ్వి నవ్వి చచ్చాము. చాలా అన్ని ఎమోషన్లు ఉన్నాయి దీంట్లో.
సినిమా అయితే సూపర్ బ్రో. సన్నీలో నుంచి కక్కా వెళ్ళాల్సిందే సినిమాకి. సినిమా అవుట్పుట్ అయితే కెమెరామ్యాన్ గారు బాగా తీశారు. సినిమా వేరే లెవెల్లో ఉంది.
సినిమా చాలా బాగుందండి. యాక్షన్ మూవీ ఇది. అంటే చాలామంది Sunny Leone ఎక్స్పోజింగ్ అనుకుంటారండి, కాదండి, ఇది అంతా యాక్షన్ మూవీ. అది కథను పెట్టి వెళ్ళిందనమాట. సన్నీలియోకి కథ కథను పెట్టి కథ కథ గురించి మనం వెళ్ళాలా. కథ బాగుందండి. కథ ఏంటంటే ఒక మనకి సస్పెన్స్ కదండి ఇది. సినిమా నేను చెప్పేస్తే బాగోదు, మీరు చూడాలి కదా. సినిమా చాలా బాగుంది, మీరు అందరూ చూసి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఫైట్స్ కానీ, డ్యాన్స్ కానీ, సాంగ్స్ కానీ అన్నీ బాగున్నాయండి. అందరూ చూసి ఆనందించండి. Thank you అండి.
నేను లైన్ ప్రొడ్యూసర్ చేశాను, సింగం టు విక్రమార్కుడు పెద్ద పెద్ద మూవీస్ చేశానండి. బట్ ఒకటి నేను కొమ్మలపాటి శ్రీధర్ గారిని, కొమ్మలపాటి సాయి గారిని చూశాను. వాళ్ళ జెన్యునిటీ, నెగిటివిటీ, వాళ్ళ పది మందికి అన్నం పెట్టే మనస్తత్వం ఉంది కాబట్టి ఈ ప్రాజెక్ట్ నేను టేకప్ చేసి చేశానండి.
వాళ్ళు సన్నీ లియో ప్రతి ఒక్కళ్ళు ఒక ఎక్స్పోజింగ్ ఉంటుంది, ఆ అమ్మాయి బాడీని చూడాలి అని, కానీ బట్ ఈ సినిమాలో అలా చేయలేదండి. ఒక జెన్యునిటీ, ఆ అమ్మాయి యొక్క యాక్షన్, ఒక యువరాణి వాళ్ళ తండ్రి చేసిన అక్రమాలు ఎలా చేశారు ఏంటి అన్నది జనరల్ రిపోర్ట్ అండి. మీరు పబ్లిక్గా చూడండి. నేను ఏదో చెప్తున్నాను, ఏదో చెప్తున్నాను మీరు అనుకోవద్దండి. పబ్లిక్గా చూడండి, థియేటర్కి వచ్చి చూడండి. ఒక కొత్త ఎక్స్పీరియన్స్, సన్నీలో నుంచి ఇలా కూడా చేయొచ్చా, ఇలా కూడా మీకు ఉండొచ్చా అని మీకు అనిపిస్తుంది. మీరు చూడండి. సాయి సుధార్ గారు ఎంత కష్టపడి ఈ వర్క్ చేశారంటే అంత హార్డ్ వర్క్ చేశారండి. మీరు చూడండి, పబ్లిక్గా మీరు చూడండి. ఒక టాకుని తీసుకురండి. టాకుని తీసుకురావడం పెద్ద విషయం కాదండి, కానీ పబ్లిక్లో సినిమా చూడండి. అక్కడ తమిళ్లో బ్లాక్ బస్టర్ అయింది కదా అనేసి ఇక్కడ తీసుకున్నామండి మేము. ఈ సినిమా మంచి హిట్ అయిందండి, మాకు చాలా హ్యాపీగా ఉందండి. Sir, thank you very much.
భయ్యా మందిర ఏం సినిమా భయ్యా, నిజంగా చాలా అంటే చాలా, నేనే చాలా అంటే చాలా నవ్వుకున్నాను సినిమాను చూసి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే Sunny Leone గారు అనగానే చాలా వేరే థాట్స్ వచ్చేస్తాయి. బట్ ఈ సినిమాలో అవన్నీ చూసిన తర్వాత ఎవరికైనా ఆవిడకి ఫిదా అయిపోవాల్సిందే నిజంగా. నేనైతే వేరే లెవెల్ ఎంటర్టైన్ అయినా. దెయ్యం కూడా అంత క్యూట్గా ఉంటుంది ఏంటయ్యా అనిపించింది నాకైతే సినిమాలో. ఆవిడ చేసిన కొన్ని కొన్ని సీన్స్ ఉంటాయి, అసలు సినిమా డైరెక్ట్ తెలుగు సినిమా ఏంటి ఇంకా చాలా బాగుండేదేమో అనిపించింది. కొన్ని కొన్ని డైలాగులు అయితే నవ్వి నవ్వి పడి పడి నవ్వాను నేనైతే, వేరే లెవెల్ అనిపించింది. Sunny Leone గారి యాక్టింగ్ కోసమైనా ఈ సినిమాని పదిసార్లు చూడొచ్చు. ఇందులో చాలామంది చాలా పెద్ద యాక్టర్లు ఉన్నారు, వాళ్ళ రోల్స్ కానీ వాళ్ళు చేసిన కంటెంట్ కానీ వేరే లెవెల్ అనిపించింది. సో దయచేసి థియేటర్కి రండి. నిజంగా ఈ వీక్లో ఒక మంచి సినిమా, మంచి ఎంటర్టైనర్, ఇంకోటి దెయ్యంతో కూడా రొమాన్స్ పీక్స్ అనిపిస్తుంది భయ్య. థియేటర్కి రండి మీరు. నా భూతో నా భవిష్యత్. Thank you.
Hi hello అందరికీ నమస్కారం. మందిరా సినిమా చూడడం జరిగింది. సినిమా భయ్యా నిజంగా చెప్తున్నా, నవ్వి నవ్వి చచ్చిపోయిన భయ్యా నిజంగా. Sunny Leone పర్ఫార్మెన్స్ పీక్స్ భయ్యా నిజంగా. అంటే దయ్యం కూడా ఇంత అందంగా ఉంటుందని సినిమాలో చాలా కొత్తగా చూపించారు, చాలా బాగా అనిపించారు నిజంగా. అసలు Sunny Leone ఇంతవరకు కొన్ని వీడియోలో చూసాం కానీ ఈ సినిమాలో తను చూసిన తర్వాత అబ్బా ఫ్యాన్ అయిపోయాను నేను, ఎంత దిల్ ఖుషి అయింది నాకు నిజంగా. Sunny Leone యొక్క పర్ఫార్మెన్స్ కానీ చాలా బాగుంటుంది. ఇంక సినిమాలో అన్న చాలా పెద్ద పెద్ద వాళ్ళు యాక్ట్ చేశారు, వాళ్ళ వాళ్ళ అన్ని పర్సెంట్ వాళ్ళు చేశారు అన్న, చాలా బాగుంది యాక్టింగ్ పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంది. లాస్ట్లో బీజం ఉంటుంది భయ్యా, అసలు అన్ఎక్స్పెక్టెడ్ బీజం చాలా బాగుంది. క్లైమాక్స్ కూడా చాలా కొత్తగా తీశారు నిజంగా. Sunny Leone లైఫ్లో మంచి నిజంగా దయచేసి మేడం మీరు ఈ సినిమాని తెలుగులో తీసే ఇంకా బాగుండేది. సో ఎనీవే సినిమా అయితే చాలా మంచి డబ్ చేశారని చాలా బాగా అనిపించింది. Sunny Leone లుక్స్ కానీ తన పర్ఫార్మెన్స్ కానీ నిజంగా ఫ్యాన్ అయిపోయినా, దిల్ ఖుషి అయింది. హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు అన్న. నిజంగా మంచి మంచి హీరోని అయితే ఫ్యూచర్లో హండ్రెడ్ పర్సెంట్. ఆ విషయం అది నిజంగా చాలా బాగుందన్న.